కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో 5 ఏళ్ల బాలుడు చరణ్ అదృశ్యం కలకలం రేపుతుంది. ఈ నెల 17న ఇంటి దగ్గర ఆడుకుంటూ బయటికి వెళ్లిన చరణ్ ఎంతకీ తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. 2 రోజులు గడిచినా బాలుడి ఆచూకీ లభించకపోవడంతో రంగంలోకి దిగిన పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తును ముమ్మరం చేశారు. పట్టణంలోని సీసీ కెమెరాలు అన్ని పోలీసులు జల్లెడ పట్టారు. ఒక సీసీ కెమెరాలో బాలుడితో ఓ వ్యక్తి మాట్లాడి తనతో పాటు తీసుకుని వెళ్లినట్టు గుర్తించారు. ఎత్తుకుని వెళ్లిన అనుమానితుడు ఫోటోను పోలీసులు విడుదల చేశారు. బాలుడు ఆచూకీ కోసం పోలీసులు 2 బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నారు.
అబ్బాయి ఒకటి, ముగ్గురు పిల్లలు, 5 మంది మరి. మేము సాయంత్రం 3 గంటలకు జాతరలోకి పోయింటాం. జాతర నుంచి పోయినాక 4:30కు అట్లా వచ్చినాం సార్. ఆయాల నుంచి పిల్లగాడు కనిపిస్తలేడు.
మీకు ఆ సీసీ ఫుటేజ్ చూసినారు కదమ్మా, దాంట్లో కనిపించినాడా పిల్లోడు ఎవరో పిలుచుకున్నట్లు అనుమానాలు?
ఎవరో పిలుచుకుపోయినది ఒకటే చూపిస్తున్నారు సార్. అయినా అంత సేమ్ చూపిస్తున్నారు, వాళ్ళ ముఖం కనిపిస్తలేదు సార్. ఇంకా పిల్లగాడు ఒకటే ఉన్నాడు.
ఆడుకోవడానికి పోయింటే అట్లే ఎక్కడి నుంచి ఎవరైనా తొలుకుని పోయినారా?
ఆడుకునికే పోయినాడు సార్. అదల్లా అక్కడి నుంచి కనిపిస్తలేదు, తోలుకొని పోయినారు. అక్కడి నుంచి ఎవరు తోలుకుపోయినారో తెలుసు సార్.
పోలీసులు ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చినారమ్మా మీరు?
పోలీస్కి 7 గంటలప్పుడు కంప్లైంట్ ఇచ్చింది. నాకు